నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడాను మంచి కథతో వచ్చానండి. కథ చెప్పాలి అనుకొని వచ్చాను. ఈరోజు నా వ్యూస్కి, సబ్స్క్రైబర్స్కి నేను ఆ కథ చెప్పదలుచుకోలేదు, మళ్ళా చెప్తాను నేను ఎప్పట్లాగేను. ఈరోజైతే నాకు ఎందుకు వచ్చాయి కామెంట్స్, మంచిగా వచ్చాయా నెగిటివ్గా వచ్చాయా అనే విషయం మీద మాట్లాడుకుంటాం. మంచిగా వచ్చినాయి అయితే నాకు నైంటీ నైన్ పర్సెంట్ వచ్చాయి మంచిగా. వన్ పర్సెంట్ నెగటివ్ కామెంట్స్ వచ్చాయి. ఆ నెగటివ్ కామెంట్స్లో కూడా ఒక్కరు మాత్రము ఫుల్ నెగటివ్గా మాట్లాడారు. ఇక మంచివాళ్ళ గురించి మాట్లాడుకుంటే నైంటీ నైన్ పర్సెంట్ కామెంట్స్ బయట వాళ్ళు అయితేమి, నా సబ్స్క్రైబర్స్ అయితేమి, ఇప్పుడు కొత్తగా చేసుకున్న సబ్స్క్రైబర్స్ ఏమో అయితే ఏమి, అందరూ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, కామెంట్స్ పెట్టారు, ఆ తర్వాత thanks చెప్పారు, నేను వాళ్ళకి రిప్లై ఇచ్చాను. ఇక ఇప్పటిదాకా నేను నిన్నో మొన్న ఒక యూట్యూబర్కి చెప్పాను, నెగటివ్ కామెంట్స్కి బాగా వ్యూస్ వస్తాయి, మా లాంటి వాళ్ళకి రావులే అన్నారు. ఆమె కూడా ఇంచుమించుగా నా వయసు ఆమె ఉండొచ్చు బహుశా. అందుకని నేనుండి మనకేమొస్తాయిలేండి నెగటివ్ కామెంట్స్, మనకు ఆ బాధే లేదు అని నేను అన్నాను. ఎందుకంటే మేము ఏదో పిల్లలకి ఏదన్నా ఒక మంచి మాటలు చెప్దాము, ఒక Moral Motivation మాటలు చెప్దాము, ఒక స్టోరీస్ చెప్దాము అన్నట్టున్నాను. రెండు సంవత్సరాలుగా నేను చేస్తుంటే ఈ రోజుకి ఒక్క నెగటివ్ కామెంట్ రాలేదు. కానీ నా జీవితంలో ఈ యూట్యూబ్ పెట్టాక రెండే రెండు వచ్చాయి. ఆ రెండిట్లో ఒకరు సంస్కారంగా పెట్టారు, ఒకరు కుసంస్కారంగా, అంటే సంస్కారం లేని మనిషి, సంస్కారంతో పెరిగిన మనిషి కాదు ఆ మనిషి, ఆడో మగో నాకు తెలియదు. ఆ మనిషి పెట్టిన కామెంట్కి నేనైతే కొంచెం హర్ట్ అయ్యాను, కొంచెమే అయ్యాను. ఎందుకంటే అతను మంచోడు కాదు కదా, అదే ఆడదో మగాడో ఎవరు మంచోళ్ళు కాదు కదా. మంచోళ్ళు ఒక మాట మనల్ని అంటే మనం బాధపడాలి. అలాంటప్పుడు మనం ఎందుకు బాధపడాలి? నేను చెప్పాను, ఎంత ఇచ్చారేంటి నా మీకు డబ్బులు, ఆమె చెప్పినట్టే చెప్పారే అచ్చము అన్నారు. నాకు స్క్రిప్ట్ రాసి ఆమె లెటర్ పంపించారు, అదే రకంగా నేను చదివేశాను. నేను మామూలుగా మీకు యూట్యూబ్లో మా కథలు స్టోరీలు చెప్తానుగా, ఒక బుక్ ముందు పెట్టుకుంటాను, దాంట్లో పాయింట్స్ రాసుకుంటాను, ఆ పాయింట్స్ ప్రకారమే మీకు అన్నీ చెప్తుంటాను కదా. మీకు అందరికీ తెలుసు, పాత వాళ్ళందరికీ, కొత్త వాళ్ళకి తెలియదు. కానీ ఈరోజు కొత్తగా ఒకే ఒక్క ఛానల్, ఆ ఛానల్ కూడా ఏంటి, నేను ఇప్పుడు దాకా చాలా విషయాల గురించి, ఆ రోజు వయనాడు విషయం గురించి, ఆ ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఆ జనాలు చనిపోవడము, అక్కడి నుంచి ప్రతి ఒక్క వీడియో నేను చేశాను. ఎందువల్ల ఏంటి అనే విషయాలు. ఆ రోజు నేను అంత ఫేమస్ కాలేదు, ఈ రోజు కూడా నేను అంత ఫేమస్ కాలేదు. కాకపోతే ఒకే ఒకటి అమ్మ మాట ఛానల్ ఆమెను పెట్టాను, జయ గారిని. అక్కడ తమ్నైల్లో ఆమె ఫోటో పెట్టాను. ఆ పెట్టినందువల్ల జనాలు ఏంటా అని వచ్చి తొంగి చూశారు. చెప్పానుగా, జనాలకి ఒక ఆశ అనమాట. వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది, వీళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది అని తొంగి చూసే ఆశ మంచికి ఎవరికి అవసరం లేదు. ఇట్లాంటివన్నీ అవసరాలు. అది చూసి జనాలు ఇక మంచి అనేవాళ్ళు మంచి అన్నారు, చెడు అనేవాళ్ళు ఒకరు ఇద్దరు అన్నారు. ఈ చెడు అనేవాళ్ళు ఎందుకు అన్నారు అంటే వాళ్ళు కూడా ఆమె బాధితులు కాదు. ఎందుకంటే డబ్బులు కమ్ముడు పోయారు. నన్ను అన్నారుగా ఆమె ఎంత ఇచ్చారు ఏంటనని. నేను ఆమె ఊరు కాదు, ఆమెకి తెలిసిన వాళ్ళు కాదు, నేను ఆమెని ఎదురుగా చూడలేదు, నేను ఆమెకి ఫో కనీసం ఫోన్ కూడా లేదు. నా నెంబర్ ఏంటో ఆమెకి తెలియదు, ఆమె నెంబర్ ఏంటో. ఓన్లీ వన్ సబ్స్క్రైబర్ని మాత్రమే నేను. కాకపోతే నేను నా యూట్యూబ్ ఛానల్ పెట్టక ముందు నుంచి కూడా నేను ఒక ఆరు నెలల ముందు నుంచి నేను ఆ ఛానల్ చూస్తున్నాను. అప్పట్లో ప్రమోషన్స్ అవన్నీ ఏం లేదు, ఆమె పూజలని, ఇల్లు కట్టుకోవడాలు ఇలాంటివన్నీ చూస్తుంటే, ఆమె డ్రాయింగ్ వేసుకోవడం, స్టిచ్చింగు ఇవన్నీ చేస్తుంటే నాకు మంచిగా అనిపించింది. ఒక వాళ్ళ ఫ్యామిలీని చూస్తే మంచిగా అనిపించింది, ఒక యూనిటీగా ఉన్నారు, బాగున్నారు అన్నట్టుగా. అందరి ఇళ్లలో కూడా ఇట్లాగే సఖ్యంగా ఉంటే బాగుంటుంది కదా అన్న ఉద్దేశంతో నేను ఆ వీడియోస్ చూస్తున్నాను. ఇక ఈ మధ్య కాలంలో నేను యూట్యూబ్ చేసా పెట్ట పెట్టాక నేను నేనేందో నా యూట్యూబ్ ఏందో అనుకొని చూసి పెట్టుకుంటున్నాను. నా సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, వాళ్ళవి కూడా నేను చూసుకుంటూ వాళ్ళకి కామెంట్స్ పెట్టుకుంటూ అట్లాగా ఎప్పుడో సమయం దొరికినప్పుడు ఆమె ఛానల్ కూడా చూస్తున్నాను. ఇక అయితే నిజంగా ప్రతిరోజు ఆమె ఛానల్ నేను చూసేదాన్ని. ఇప్పుడు ప్రమోషన్స్ వచ్చినప్పటి నుంచి నాకు టైము లేదు, ఆ ప్రమోషన్స్ ఇష్టం లేదు. ఎందుకంటే నాకు శారీస్ కానీ జ్యువెలరీ కానీ, ఇక ఇవి తీసుకోండి అవి తీసుకోండి అనేది కానీ, మేకప్ కానీ, ఈ రోజు నాకు దాని మీద ఇప్పుడే కాదు చిన్న వయసులో కూడా లేదు నాకు ఆ ఇంట్రెస్ట్. ఇక ఈరోజు నాకు ఎందుకుంటుంది ఆ వ్యామోహం? నాకు చీరలు నా హస్బెండ్ చనిపోయేదాకా నా హస్బెండ్ తెచ్చిస్తే నేను కట్టుకున్న దాన్ని. ఇదిగో ఈ ఒంటి మీద ఉండే చీర కూడాను నా హస్బెండ్ తీసిస్తేనే కట్టుకున్నాను. అంటే టెన్ ఇయర్స్ అయిపోయినాయి చనిపోయి, కానీ ఈ రోజు కూడాను ఆయన తీసిచ్చే చీరలు. ఆయన చనిపోయిన తర్వాత నా బిడ్డలు ఉన్నారు, నా బిడ్డలు తెచ్చిస్తారు నాకు, నా బిడ్డలు నేను కోరింది తీసిస్తారు. నేను ఈ టూ యూట్యూబ్ వల్ల నేను బ్రతకాలని నేను అనుకోలేదు. నాకు తెలిసింది ఏదో నేను నలుగురికి చెప్పాలి మంచి విషయాలు అని వచ్చాను నేను. ఇక నేను నాకు కాస్త కష్టంగా ఉన్నప్పుడు, మనసులో కష్టంగా ఉన్నప్పుడు మీకు ఎన్నోసార్లు చెప్పాను, చిర్రావూరి గారి రీల్స్ చూస్తుంటాను, ఆయన కామెడీగా మాట్లాడడం అలాంటివన్నీ చూస్తుంటాను, కాస్త నవ్వుకుంటుంటాను, హ్యాపీగా ఫీల్ అవుతాను అని చెప్తుంటాను నేను. మీకు ఎన్నోసార్లు యూట్యూబ్లో కూడా చెప్పున్నాను. అట్లాగే ఈరోజు నేను ఏదైనా మంచి అంటే మంచి అని చెప్తాను, చెడు అంటే ఇది ఇట్లా కాదు ఇట్లా అని నేను చెప్తాను. అలాంటి విషయాలు నేను యూట్యూబ్లో ఎవరి గురించి నేను ఏ రోజు జోక్యం చేసుకోలేదు. కానీ కామెంట్ మాత్రం ఎవరైనా నాకు తెలిసిన వాళ్ళైనా తెలవకపోయిన వాళ్ళైనా, ఒక డాక్టర్ అయినా, ఒక సినిమా యాక్టర్ అయినా, ఒక జర్నలిస్ట్ అయినా, ఎవరైనా సరే వీడియో పెట్టారంటే దాంట్లో ఉండే మ్యాటర్ బాగుంది అనుకున్నప్పుడు నేను కామెంట్ పెట్టేస్తాను. చాలామంది కామెంట్ పెట్టడం ఇష్టం ఉండదు. డీపీ ఉంటుంది కదా, దాంతోపాటే నేను పెడతాను. ఎందుకంటే నేను కామెంట్ నెగటివ్గా పెట్టను ఎవరికి. నాకు ఇష్టం లేదనుకోండి కామెంట్ పెట్టను, చూసి వదిలేస్తాను. ఇష్టమైందనుకోండి నేను మంచిగా కామెంట్ పెడతాను, అంతే. మీరు డీపీలో ఫోటో లేకుండా ఏం లేకుండా నెగటివ్ కామెంట్స్ పెట్టడం ఎందుకు అంటే, మీరు కదా పేటిఎం వాళ్ళు, పేటిఎం బ్యాచ్ మీరు, నన్ను అనేంత హక్కు మీకు లేదు. ఇక నన్నే కాదు ఎవరిని కూడాను బాడీ షేమింగ్ చేయకూడదు. ఈ వయసులో ఆమెకి ఎందుకు యూట్యూబ్ ఛానల్స్ అంటున్నారు? ఈ వయసులో అంటే ఏ వయసులో చేయాలి? రాజ్యాంగంలో రాసిందా ఏ వయసులో చేయాలి అనని? ఈ విషయాలన్నీ చెప్పాలనుకుంటే గంట కూడా పట్టచ్చు బహుశా, కానీ నేను అంత పెట్టదలుచుకోలేదు. ఆమె గురించి నేను చెప్పడము ఎందుకంటే ఏ రోజు ఒక మాట పడనోళ్ళు ఈ రోజు ఒక మాట పడుతున్నారు. వాళ్ళ కంటి నీళ్లు కింద రాలాయంటే మీరు మీకు తెలుసో లేదో, భాగవతంలో కంటి నీళ్లు రాలితే ధర్మరాజు ఆ భూమి ఇంకన బీడుపడిపోద్ది. ఇక ఎంత వర్షం వచ్చినా ఏం వచ్చినా కూడాను అది పంటలు పండవు ఇంకా ఆ భూమి. అలాంటిది మంచి వాళ్ళ కన్నీళ్లు నేల మీద రాలితే పంటలు పండవు, ఇంకా అది బీడుపడిపోద్ది. అలాంటిది ఒక మాట అనే ముందు వాళ్ళ మనసు ఎంత కష్టపడద్ది అనేది తెలుసుకొని మాట్లాడాలి. ఈ మాటలన్నీ కూడాను నేను ఆమె ఏ రోజు కూడాను ఎవరిని పొరపాటుగా మాట్లాడలేదు, ఇవన్నీ వినలేదు, నేను తప్పుగా కూడా మాట్లాడలేదు. వాళ్ళేందో వాళ్ళ ఫ్యామిలీ ఏందో, ఆఖరికి వాళ్ళ పిల్లల్ని కూడా ఎప్పుడు ఆమె తప్పుగా కానీ వేరేగా కానీ మాట్లాడడం నేను వినలేదు. కాకపోతే నాకు అసలు ఆ ఊరోళ్ళే ఆమె గురించి మంచిగా చెప్తున్నప్పుడు నేను ఎక్కడో పరాయి దాన్ని, ఎక్కడ అసలు నా స్టేటే ఆంధ్ర కాదు ఇప్పుడు. అలాంటి దాన్ని నేను ఎప్పుడో ఇరవై ఏళ్ల క్రితం వచ్చేసిన దాన్ని నేను ఈరోజు నాకు ఆమె గురించి ఏం తెలుసు, యూట్యూబ్ ద్వారా మాత్రమే తెలుసు. మీరు ఆమె మీద జలస్ పెట్టుకున్నారు ఏమో, మరి మీకు ఎవరన్నా డబ్బులు ఇచ్చారు ఆమె గురించి నెగటివ్గా మాట్లాడమని అంటే నన్ను అన్నారు కదా, మీకు ఎంత ఇచ్చారు ఏంటి అని అన్నారు. పక్కనే మీరు ఉన్నారుగా, మీకు మీకు తెలవదా? కావాలంటే మీరు కూడా పోయి ఆమె గురించి చెప్పండి మంచిగా, నాకన్నా ఎక్కువే ఇస్తారు డబ్బులు అని చెప్పాను నేను. వాళ్ళు మాత్రం బ్యాడ్గా మాట్లాడినప్పుడు నేను అన్నా, పోనీ నన్ను ఇట్లా అంటున్నావుగా, మీ అమ్మను కూడా ఇట్లాగే అంటావేమో నువ్వు కూడా ఆ మాట అనుకొని నేను వదిలేశాను. ఇక ఇప్పుడు నేను చెప్పాల్సింది, మంచి కామెంట్స్ అయితే ఒప్పుకున్నారు, ఆమె గురించి చెడుగా చెప్పాలనుకున్నారు. ప్రతి ఒక్కరూ అందరికీ నచ్చాలని రూలే లేదండి. ప్రతి ఒక్కరికి నచ్చాలి అని అనుకుంటే మనము ఒక ఐదు వందల నోటో లేకపోతే ఒక పది రూపాయల నోటో, ఇప్పుడు చెల్లుబాటులో లేవుగా రెండు రూపాయలు ఒక్క రూపాయి నోట్లు, ఐదు రూపాయల నోటు దగ్గర నుంచి ఐదు వందల నోటు దాకా ఏదో ఒక డబ్బుల నోటుగా పుడితే మనం ప్రతి ఒక్కరికి నచ్చుతాం. కాబట్టి అందరికీ అందరూ నచ్చాలని లేదు. కనీసం మన ఇంటి సభ్యులు కూడాను వంద మంచి పనులు చేసి ఒక్క పొరపాటు మన వల్ల వచ్చిందంటే ఈ వంద మంచి పనులు మానేసి ఆ ఒక్కటే పట్టుకొని వేలాడతారు. కాబట్టి ఇక దారిని పోయే దానయ్యల గురించి మనకేంటి, ఎవరో ఏదో ఒక మాట అన్నారని భయపడ్డానికి, అందుకని నేను బాధపడలేదు. ఇక నేను ఈ రెండు వీడియోలు డిలీట్ చేశారు అన్నారు కదా, ఆ రెండు చూడలే నేను, నిజంగా చెప్తున్నాను. అదే గనక ఛానల్లో గనక ఉండుంటే, ఇప్పుడు ఉన్నాయో లేదో నాకు తెలియదు, ఉండుంటే నేను సెర్చ్ చేసైనా అసలు ఏం చెప్పారు ఆమె ఏంటి అనే విషయాలు చూసేదాన్ని. నాకు ఆ వీడియోలు రెండు చూడలేదు, ఎందుకంటే నా యూట్యూబ్ ఛానల్లో నేను ఉన్నాను, టైం లేదు నాకు, ఇంట్లో పనులు, నాకు బయటికి పోవాల్సిన పనులు ఇలాంటివి ఉంటాయి కదా, మా పిల్లలు అని వీకెండ్ వచ్చింది ఇలాంటివి ఉన్నాయి, అందువల్ల నేను అవి చూడలేదు. కానీ నాకు ఈ గోలంతా జరిగేటప్పటికి మూడో రోజు తెలిసింది విషయం, అంటే నిన్నే తెలిసింది నాకు ఈ విషయం. ఈమె అమ్మమాట ఛానల్ గురించి ఏంది ఎంతమంది వీడియోస్ చేస్తున్నారు ఏంటి అని సెర్చ్ చేస్తే అప్పుడు ఎవరికో ఇట్లా డబ్బులు కట్టమన్నారని ఏదేదో మాట్లాడారు. ఇప్పుడు కూడా నాకు దాని గురించి బాగా తెలియదు, ఈరోజు కామెంట్స్ ద్వారా నేను తెలుసుకున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఇట్లా మాట్లాడుతుంటే అత్యాశ అని నేను చెప్పాను నిన్న. అంటే ఆశకి అత్యాశకి ఎంతో తేడా ఉంటుంది, ఒక్క అక్షరమే తేడా, కానీ దానికి అక్షరమే కదా అనుకుంటే తేడా మటుకు చాలా ఉంటుంది. ఆశ అనేది ఏంటి, మనం ఏదన్నా ఒక కష్టం చేసుకున్నప్పుడు దానికి వచ్చే ఫలితాన్ని ఆశిస్తామే, అది ఆశ అంటారు. కానీ మన తల వెంట్రుకు తీసుకుపోయి కొండకేసేసి ఆ కొండనే లాక్కోవాలి మనం అనుకుంటే అది అత్యాశ అంటాను నేను. ఎవరికైనా ఇది అర్థమై ఉంటుంది. కానీ ఈ కాలం వాళ్ళకి కొంతమందికి అసలు తెలుగే అర్థం కాదు, భాషే అర్థం కాదు, తెలుగులో చెప్పితే అర్థం కాదు. నాకు తెలుగు తప్పక అన్ని భాషలు అంత ఫ్లూయెంట్గా రావు, కాబట్టి నేను తెలుగులోనే చెప్తాను. అర్థం చేసుకున్న వాళ్ళు చేసుకుంటారు, లేకపోతే లేదు, అంతే. ఇక నేను ఆమె నాకు చుట్టమని నేను చెప్పలేదు, మంచి చెడు అనే బేరేజ్ వేశాను నేను. ఇప్పుడు నాకు కూడా నువ్వు నిన్న వీడియోలో ఆ ఐడియా రాలేదు. ఇప్పుడు ఆమె డబ్బులు కట్టమన్నారు, ఎందుకో అసలు ఎందుకు కట్టమన్నారు అది కూడా తెలియదు. ఈరోజు నేను ఈ వీడియో చేస్తున్నానంటే నా కామెంట్స్ని బట్టి నేను చేస్తున్నాను. వాళ్ళు ఎందుకు డబ్బులు కట్టారు, ముప్పై వేలు కట్టాము అంటున్నారు. ముప్పై వేలు కట్టి ఆత్మహత్యలు చేసుకునేదాకా పోవాల్సిన అవసరం ఏంటి?
ముప్పై వేలకి. ఆ ముప్పై వేలు కూడా రా లేనోళ్ళు, అప్పులు చేసిన వాళ్ళు తాకట్టు పెట్టాను, కమ్మలు తాకట్టు పెట్టాము ఇవన్నీ అన్నారు. కానీ ఇవన్నీ చేశారు, తాకట్టు పెట్టారు. ఇలాంటి పనులన్నీ ఎందుకు చేయాలి మనం? ఆశ ఆశకే కదా తాకట్టు పెట్టి మరి మనం ఒక పని చేయాలా? మన చేతిలో ఉంటేనే తీసుకోవాలి, మన చేతిలో ఉంటేనే ఏదైనా కొనుక్కోవాలి. ఎవరో ఏదో చెప్పారని చెప్పని మనం ఎందుకు కొనుక్కోవాలి? ప్రతి విషయంలో మన బాడీలో ఉన్నట్టుగానే షుగర్ ఉంటుంది, కొలెస్ట్రాల్ ఉంటాయి, థైరాయిడ్ ఉంటుంది, ఇవన్నీ నార్మల్. ఇవన్నీ కూడా నార్మల్గా ఉంటేనే ఒక మనిషి బాగుంటారు. అది హై అయినా లో అయినా అది జబ్బు కిందకు వస్తుంది. షుగర్ అయినా అంతే, లో అయిందంటే లో షుగర్ అంటారు, హై అయిందంటే హై అంటారు, నార్మల్గా ఉందంటే హెల్దీగా ఉన్నట్టు లెక్క. ఇలాంటిది ప్రతి ఒక్కటి మనిషిలోనే ఉన్నప్పుడు నెగటివ్ పాజిటివ్ అని ఇక బయట ప్రపంచంలో జరిగే విషయాల్లో నెగటివ్ పాజిటివ్ తెలవదా? ఒకరు అన్నారు నన్ను, మీరు అత్యాశ అంటున్నారు అని అంటే, అవునమ్మా ఇంకా కూడా తెలుసుకోకపోతే ఎట్లా? సోషల్ మీడియాలో మనం ఎన్నో రోజుకి వందల్లో చూస్తున్నాం. నిన్న మొన్న చూశారు కదా, కట్టుకున్న భార్య చంపేసింది భర్తని హనీమూన్ కని తీసుకుపోయి. ఇలాంటి జరుగుతుంటే సోషల్ మీడియా మీరు చూడకుండానే ఉన్నారా? అసలు నాకు ఈరోజు కామెంట్ పెడితే ఒకరు, వాళ్ళేమి అమాయకులు కాదండి, ఎవరో నాకు రిప్లై కామెంట్ పెట్టారనమాట నెగటివ్గా. పెడితే వాళ్ళకి ఇంకొకరు చెప్పారు, వాళ్ళేమో అమాయకులు కాదు, ఆన్లైన్లో డబ్బులు కట్టిన వాళ్ళు, వాళ్ళు అమాయకులు ఎట్టవుతారు అని అడిగారు. నిజమే, నాకు ఈ రోజుకి కూడా నువ్వు ఆన్లైన్లో నాకు ఫోన్పే లేదు, గూగుల్ పే లేదు, ఆన్లైన్లో డబ్బులు కట్టడం కానీ తీసుకోవడం కానీ ఏది రాదు. ఎందుకంటే నాకు ఈ డా డిమానిటైజేషన్ అయిన తర్వాత నా చేతిలో డబ్బులు పెట్టుకోవడం కానీ లేదా తీ ఇవ్వడం కానీ ఇవన్నీ లేదు. అన్నీ కూడా మా పిల్లలే చేస్తారు కాబట్టి నాకు అంతటితో దాంతో సంబంధం లేదు. నేను ఎక్కడికి పోయినా కూడా ఒంటిగా పోను, మా పిల్లలతోనే పోతాను. ఇక డబ్బులతో ఏం పని నాకు? ఇక మీరు భర్తలకు తెలవకుండా ముప్పై వేలు కట్టారు, యాభై వేలు కట్టారు, కమ్మలు తాకట్టు పెట్టారు, ఇవన్నీ అంటున్నారు. మీ దగ్గరకు వచ్చి మొరపెట్టుకున్నారు కదా అని మీరు ఇచ్చేస్తే ఎట్లా వరాలు? కామెంట్స్ పెట్టేవాళ్ళు కూడాను ఆ బాధితులు ఉన్నారే వాళ్ళు మాత్రమే అనే హక్కు ఉంది. వాళ్ళ బాడీ షేమింగ్ కానీ, ఏజ్ గురించి కానీ, ఇక ముసలినక్కని అట్టని ఇట్టని ఎన్నెన్నో మాట్లాడుతున్నారు. ఇవన్నీ కూడాను ఆ బాధితులు కాని వాళ్ళకి అనే హక్కే లేదు. ఎందుకంటే ఆ బాధితులు ఎవరైనా ఉంటే వాళ్ళకి మాత్రమే హక్కు. అదిగాక డైరెక్ట్గా పోయి ఆమె చేతిలోనే పెట్టారో పెట్టలేదో, పెట్టిన వాళ్ళకి మాత్రమే ఆ హక్కు ఉంటుంది. మీరు ఆన్లైన్లో వాళ్ళకి కట్టారు, మాట మాత్రమే ఆమె ఇచ్చింది. ఎవరైనా చెప్తారు మాట. ఇప్పుడు నాకు సబ్స్క్రైబరు ఇప్పుడు యూట్యూబ్లో ఒకరు కామెంట్ పెట్టారు, అవునండి అమాయకులు బాగానే ఉంది, ఆమె చెప్పినట్టు విన్నారు, వాళ్ళకి ఏం తెలుసు అని మీరు అంటున్నారే. కొందరు మీలాగా తెలివిగా ఉండరు, కొందరు అమాయకులు కూడా ఉంటారు అనని ఆ అమాయకుల్ని ఒక సముద్రంలోనో బావిలోనో దూకమని చెప్పొద్దామె. దూతారా?
మీకు ఈత రాదు, అయినా కూడా ఈత వచ్చినా కూడాను ఆమె చెప్పింది కదా అని బావిలో దూకుతారా? దూకరు కదా. అలాంటప్పుడు మీరెందుకు అమాయకులు అవుతారు? ఎవరైనా ఇది ఈ రోజు కాదండి, ఈ చైన్ అనేది సిస్టము ఈ రోజు కాదు, ముప్పై సంవత్సరాల క్రితమే జరిగింది. ఫేస్ క్రీమ్లని అవని ఇవని ఏదో ఒక కంపెనీ వాళ్ళు, నాకు తెలిసి మా పిల్లలు చిన్న చిన్న పిల్లలు స్కూల్కి పోయే ఫిఫ్త్ క్లాస్ లోపల పిల్లలు, ఆ టైంలోనే మా ఫ్రెండ్ ఒక అమ్మాయి నన్ను అడిగింది, ఇట్లాగా ఇంత కడితే డబ్బులు అవన్నీ ప్రోడక్ట్స్ అన్నీ వస్తాయి, ఆ తర్వాత ముగ్గురిని చేర్చాలి మీరు, ఆ ముగ్గురిని చేరిస్తే మీ డబ్బులు మీకు వచ్చేస్తాయి, వాళ్ళు మళ్ళీ ముగ్గురు ముగ్గురిని చేర్చాలి, ఇవన్నీ చెప్పారు. నాకు అలాంటివన్నీ ఇష్టం లేదు. నా చేతిలో రూపాయి ఉంటే ఆ రూపాయితోనే నేను ఖర్చు పెట్టుకుంటాను. అప్పు అనే మాట నాకు ఈ రోజుకి తెలియదు. ఏ విషయం కూడాను ఇలాంటివన్నీ నాకు ఇష్టం లేదు. అడ్డదారిలో వచ్చే డబ్బులు కానీ అడ్డదారిలో వచ్చే విషయాలు కానీ నాకు ఏది లేదు. ఇక మీరు గనక, ఒక ఆవిడ చెప్పింది, మీరు గనక ఇలాంటి గో గోతిలో పడితే అప్పుడు మీకు బుద్ధి వస్తుంది అన్నది. నేను అవన్నీ చూడకుండానే ఇక్కడ దాకా వచ్చాను అనుకుంటున్నారా? మీకు తెలుసా, నాయి పాతిక లక్షలు నాలుగేళ్ల క్రితం పాతిక లక్షలు ఎగ్గొట్టేసి వెళ్ళిపోయారు. తెలుసా లేదు? నా దగ్గర బ్యాంకు స్టేట్మెంట్తో కూడా సహా ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ వాడు ఏం చేశాడు, హ్యాండ్ లోన్ అని చెప్పి ఐపీ పెట్టేసి వెళ్ళిపోయాడు. రెండు వందల యాభై మందికి మూడు కోట్లతో వెళ్ళిపోయాడు. వాడు ఎక్కడున్నాడో కూడా తెలుసు. వాడు ఐపీ అన్నాడు. కానీ ఈరోజు నేను కోర్టుకి వేయాలంటే నా దగ్గర ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయి. కానీ నేను తిరగడం నాకు ఇష్టం లేదు. అది జరిగింది నెల్లూరులో, నేనుండేది బెంగళూరులో. ఈరోజు నేను ఆ స్టేట్మెంట్స్ అన్నీ పెట్టి నేను లాయర్ని చాకలేను, లాయర్లని మనం చాకాలి. ఈరోజు ఎవరు నిజాయితీగా ఉన్నారు? ఎవరూ లేరు. కాబట్టి మన కేసు తెల్లారేది తెగేది కాదు, లాయర్లను చాకాలి. అందుకని పోయిన వరకు పోతే పోయింది అన్నట్టుగా నేను ఆ వాటి పెట్టుకున్నాను. కానీ వాళ్ళ పాపాన్ని వాళ్ళు పోతారనుకొని కూడా అనుకున్నాను. నేను ఇట్లాగే ఉన్నా. గుర్రం గరిక మేసి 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 అదే చచ్చిపోద్ది అలసిపోయి. అంతేగాని ఆ మళ్ళా వాన చినుకులు పడితే ఆ గరిక మళ్ళా మొలుస్తుంది. అంతేగాని తప్పు చేసిన వాళ్ళు ఎప్పుడు ఉప్పు తినక మానరు అని ఆమె తప్పు చేస్తున్నా ఆమెకు ఆ పాపం తగలదు. ఇక్కడ ఈ బ్యాడ్ కామెంట్స్ మీరు డబ్బులు తీసుకుంటున్నారు లేకపోతే ఆమెతో ఆమె మీద జలస్తా అంటున్నారు, ఆ పాపము మీకు తగలద్ది, మీ పిల్లలకి తగలద్ది. ఇవన్నీ కూడా మనసులో పెట్టుకొని ఒక కామెంట్ పెట్టే ముందు, ఒకరిని ఒక మాట అనే ముందు అన్నీ ఆలోచించుకొని పెట్టండి. అప్పుడు మీకు మీ ఫ్యామిలీకి అంతా మంచి జరగద్దని కోరుకుంటూ, ఇంకా చాలా ఉంది చెప్పాలనుకుంటే. ఇంకా మీరు తర్వాత ఏదైనా కామెంట్స్ పెడతారు కదా, దానికి తగ్గట్టు నేను మళ్ళా వీడియో చేస్తాను. ఈ రోజుకైతే ఉంటానండి. మళ్ళా ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను.